రైతులారా, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచ జనాభాలో పది శాతం మంది ప్రతి సంవత్సరం ఫుడ్ పాయిజనింగ్తో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఫుడ్ పాయిజనింగ్కు ప్రధాన కారణమైన అఫ్లోటాక్సిన్లు తృణధాన్యాలకు, గింజలకు మరియు మానవులను కలుషితం చేస్తాయి. పంట సమయంలో మరియు తర్వాత ఉత్పత్తి చక్రంలో ఫంగస్ కాలుష్యం సంభవిస్తుంది. కాబట్టి మైకోటాక్సిన్లను తగ్గించడం సవాలు అనే చెప్పుకోవచ్చు. కీటకాలు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఫంగస్ మరియు మైకోటాక్సిన్ల తదుపరి ఉత్పత్తికి దోహదం చేస్తాయి. అందులో ఒకటి చీమలు. శాస్త్రవేత్తలు పరిశోధనల ప్రకారం చీమల ద్వారా ఫంగస్ వ్యాప్తి చెందుతుందని ప్రకటించారు. కాబట్టి చీమలు ఈ ఫంగస్ ప్రసారానికి వెక్టార్గా పనిచేస్తాయి. కాబట్టి మీ పొలంని చీమల దాడి నుండి రక్షించుకోవడం మర్చిపోకండి. ఇతర వివరాల కొరకు లేదా సందేహాల కొరకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.